మిత్రులందరికీ నమస్కారం. నిన్న సాయంత్రం ఐదున్నర గంటలకు నిన్న సాయంత్రం దాదాపు ఆరు గంటల సమయంలో టిఎస్ థర్టీ జే ఏడు వేల రెండు వందలు గల మహీంద్రా తార్ కారును జోడిమెట్ల వద్ద ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్న ఒక వ్యక్తి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందించిన చెందిన ఉదేశ్ ముప్పై రెండు సంవత్సరాల వ్యక్తిని ఢీకొట్టడంతో ఆయన తీవ్ర గాయాలైనాయి. ఆయనను దగ్గరున్న నీలిమ హాస్పిటల్కు తీసుకుపోయింది నిన్న. అక్కడికి వెళ్ళి గాంధీ హాస్పిటల్కు తీసుకొస్తుంటే మార్గం మధ్యలో చనిపోవడం జరిగింది. ఈ రా ర్యాష్ ఏడు వేల ఈ T S thirty J seven thousand two hundred ఏడు వే ఏడు రెండు సున్నా సున్నా ఈ తార్ బండి Teenmar Mallaiah గారికి ఎమ్మెల్సీ ప్రస్తుతము ఆయనకు అత్యంత సమీప సమీపస్తుడు అని చెప్పి ఆడ చెప్తా ఉన్నారు. ఇది నా దగ్గర కార్ ఫోటో, డ్రైవింగ్ చేసే టైము, అప్పటికి చలాను, ఇంకో ఇది కార్. ఇది ఈ కారు ఈ కారు గుద్దింది అతన్ని. గుద్దాగానే అక్కడ చనిపోవడం, అక్కడికి వెళ్ళి నీలిమ హాస్పిటల్కి తీసుకెళ్ళడం, నీలిమ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ సీరియస్ ఉంది తీసుకుంటుంది అంటే అక్కడ సీరియస్ ఉందంటే అక్కడికి వెళ్ళి గాంధీ హాస్పిటల్కి తీసుకొస్తుంటే ఇది బండి నంబర్ ఇది ఏడు రెండు సున్నా సున్నా. ఈ బండి యాక్సిడెంట్ అయింది చేసారు. అయితే ఈ బండి ఉన్న దగ్గర మనిషి అని చెప్తుండ్రు. అయితే నిన్ననే ఆయనకు ఈ బండికి చలాన్ కూడా పడ్డది. ఎంత పడ్డది అంటే ఇదంతా నేను స్క్రీన్లో పెడతా. ఇది ఇది నిన్న చలాన్ కూడా పడ్డది ఈ బండికి. చనిపోయిన వ్యక్తి ఈయన ఈయన ముప్పై రెండు సంవత్సరాల వ్యక్తి, ఈయన చనిపోవడం జరిగింది. చనిపోయినటువంటి వ్యక్తి ఈయన ఈయన పేరు ఉదేశ్, మధ్యప్రదేశ్కు చెందిన ఆయన. ఇప్పుడు అక్కడ మాది రూలింగ్ గవర్నమెంట్, మా ప్రభుత్వం ఉంది. నిన్న మధ్య అయితే ఇందులో మనకు వచ్చిన స్టేట్మెంట్ చెప్తా. తీన్మార్ మల్లన్నది అని చెప్తుండ్రు బండి, ఇది పోలీసులు చెప్పాలి. ఇంకోటి సీసీ కెమెరాలు అక్కడ గుద్దేటప్పుడు ఏమైంది ఏంది ఇప్పటి వరకు ఎందుకు బయట పెట్టలే, అది వెంటనే బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఆయన మద్యపానం చేసి మొత్తానికి ర్యాష్ డ్రైవింగ్, ఆల్రెడీ చలాన్ పడ్డది. ఆయన నిన్న పోలీస్ స్టేషన్లో ఉండే. నేను ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ మొత్తం నేను చెప్తా. తీన్మార్ మల్లన్నదిగా చెప్పబడుతున్న టిఎస్ థర్టీ జే ఏడు వేల రెండు వందలు అంటే ఏడు రెండు సున్నా సున్నా కారు గురువారం సాయంత్రం ఒక కార్మికుడి ప్రాణాలు తీసింది. ఈ కారు తీన్మార్ మల్లన్న ప్రధాన అనుచరుడు కాసుల ఆంజనేయులు గౌడ్ కుటుంబ సభ్యులైన కాసుల తులసి పేరుతో ఉందట. ఈ కేసు ఈ కేసు నుండి తప్పించాలని తీన్మార్ మల్లన్నను అతని అనుచరులను తప్పించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి కార్యాలయం నుండి పోలీస్ పోలీస్ స్టేషన్కు ఫోన్ వచ్చిందంట, ఒత్తిడి వచ్చిందంట. ఈ యాక్సిడెంట్కు సంభవించిన సీసీ ఫుటేజ్లను కూడా పోలీసులు బహిర్గతం చేస్తలేరంట. ఈ యాక్సిడెంట్ తీన్మార్ మల్లన్న అదే గోప్యంగా ఆయనకు సంబంధించిన వ్యక్తులు చేస్తున్న ఇది గోప్యంగా ఉంచుతున్నారంట. కేసు వివరాలు ఈ విధంగా ఉన్నాయని చెప్పి చెప్పింది. గురువారం సాయంత్రం ఆరు గంటలకు టిఎస్ ముప్పై జే ఏడు వేల రెండు రెండు వందలు గల మహేంద్ర తార్ కారును జో జోడిమెట్ల వద్ద ర్యాష్ డ్రైవింగ్ చేస్తూ రోడ్డు పక్కన వెళ్తున్న మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన ఉదేశ్ ముప్పై రెండు అనే వ్యక్తిని జోడిమెట్ల వద్ద యాక్సిడెంట్ చేయడం తో తీవ్ర గాయాలు ఆయనకు అయినాయి. మొదట అక్కడ దగ్గర ఉన్నట్టు నీలి నీలిమ హాస్పిటల్కి తీసుకుపోయినారు. అక్కడ నుండి గాంధీ హాస్పిటల్ తీసుకుపోతుంటే మార్గ మధ్యంలో ఉదేశ్ చనిపోయిండు. ఈ కారు తీన్మార్ మల్లన్నకు అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి ఆంజనేయులు గౌడ్ కుటుంబం సంబంధించిన వ్యక్తులది అని బాధిత కుటుంబాలు వాళ్ళు చెప్తున్నారు అంట. మా వచ్చిన ఆంజనేయులు మాట్లాడదాం అని వచ్చిన ఆంజనేయులు గౌడ్ పోచారం IT corridor police స్టేషన్కు వచ్చి మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన బాధిత కుటుంబ సభ్యులపై బెదిరింపులకు దిగాడంట. ఏమి పీక్కుంటారో పీక్కోండి అంటుండట. ప్రభుత్వమే మాదంటుండట. తమపై దుర్భాషలాడారని బాధిత కుటుంబం చెప్పిందంట. ఆరోగ్య అలాగే ఆంజనేయులు గౌడ్ Revanth రెడ్డితో తీన్మార్ మల్లన్నతో ఉన్న ఫోటోలు ఉన్నాయి. ఆ ఫోటోలు నా దగ్గర కూడా వచ్చినాయి. పోలీసులపై ఒత్తిడి చేస్తుందంట. ఈ కారు నిబంధనల విరుద్ధంగా నంబర్ ప్లేటు కలిగి ఉన్నందుకు గురువారం మధ్యాహ్నం కారుపై రెండు వందల చలాన్ కూడా ఆల్రెడీ పోలీసు వాళ్ళు వేయడం జరిగింది, జనరేట్ అయిందంట. అయితే తీన్మార్ మల్లన్న ఇప్పుడు మీరు ఈ కారు ఎవరు నడిపినరు, సీసీ కెమెరాలో ఉన్న ఫుటేజ్లు పోలీసు వాళ్ళు వెంటనే బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. దీన్ని సీసీ కెమెరాలో ఉన్నటువంటి ఏవైతే ఇది ఉందో వెంటనే బయట పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఇప్పుడు ఆ కుటుంబానికి వాళ్ళ న్యాయం చేయాలి. ముప్పై ఐదు ముప్పై రెండు ఏళ్ళ సంబంధించినటువంటి వ్యక్తి వాళ్ళ భార్య ఫోటో వాళ్ళ పిల్లల ఫోటో చూపెడతా. ఎంత ఇగో చిన్న పిల్లలు, ఈమె భార్య భార్య బిడ్డ, ఇగో ఇదైనా కుటుంబ సభ్యులది. ఇది భార్య బిడ్డల కుటుంబం. ఆయన చిన్న చిన్న వయసు ఉన్న వాళ్ళు. ఈరోజు బాధ్యత గల వ్యక్తులు అంటే ప్రభుత్వం వస్తే మేము గుద్దనికి పోతాము. ఇది ఇప్పుడు ఇంత చిన్న పిల్లలు గల వ్యక్తి. ఆలోచించాలి ఇప్పుడు మీరు అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. మల్లయ్య గారు మీరు మాట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అధికారంలో మనం ఉంటే ఒక తీరు, అధికారం లేనప్పుడు ఒక తీరు ఉంటే నడవదు ఈరోజు. అర్థమైందా? ఖచ్చితంగా పోలీసులు నిష్పక్షపాతంగా పనిచేయాల్సిన అవసరం ఉంది. వెంటనే సీసీ ఫుటేజ్లు బయట పెట్టాలి. బండి ఎవరు నడిపిండ్రు, డ్రైవింగ్ సీట్లో ఎవరు కూర్చున్నారు, డ్రైవింగ్ సీట్లో ఎవరు ఉండే అనేది బయట పెట్టాలి. ఇప్పుడు అక్కడ ఇచ్చిన స్టేట్మెంట్ కూడా మనం విందాము. ఇది అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్న పరిస్థితి ఇది.
రెడ్డి గారు మాకు న్యాయం చేయాలి. ఈ కారు ఎవరిదైనా ఆరాధిస్తే తీన్మార్ మల్లన్న వారి వాళ్ళ అనుచరులని తెలిసింది. మల్లన్న గారు మాకు ఏమైనా న్యాయం చేయాలని మేము లేదు, రోడ్డు మీద పక్కనే ఉన్నాడు, స్టార్టింగ్ కూడా కాదు, నిలబడి ఉన్నాడు.
రోడ్డు దాటాడు, సైడ్కి వచ్చేసాడు. దాటాడు, అదే
సైడ్నే ఉన్నాడు. బండి ఓవర్టేక్ చేసిందా? బండి ఓవర్టేక్ చేసి ఇట్లా కొట్టిండు.
వేరే కారు ఓవర్టేక్ చేసి కొట్టేసాడు.
కూడా వెహికల్ ఎక్కించుకుని వేరే వాళ్ళు ఎక్కించి తీసుకొచ్చి కొట్టేశారు. మేస్త్రి తమ్ముడు దగ్గర వర్క్ చేస్తాడు. నాగరాజు.
కారు పేరు, కారు పేరు, శివ పేరు,
అబ్బాయి అబ్బాయి శివ శివ
శివ.
అబ్బాయి పేరు
అబ్బాయి పేరు ఉద్దేశ.
వెంకటేష్. మాట్లాడకు వెళ్ళద్దు.
ఏం కాదు, తలపడేం లేదు, మాట్లాడు మాట్లాడు.
ఈ డాగులు బెదిరించుడు ఇవన్నీ బంద్ చేయాలి మల్లయ్య గారు. ఇది బెదిరించుడు, పేదోళ్ళు వచ్చి ఇలా పని చేయడానికి మీరు ఛానల్ నడుపుతారు, మీ ఛానల్ నడిపితే అలా బెదిరిస్తారా మీరు? కారు నడిపిన వ్యక్తి ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు? పోలీస్ స్టేషన్ ఉన్నాడా, బయట ఉన్నాడా? అరెస్ట్ అయి ఉన్నాడా, బయటికి వెళ్ళిపోయిండా? నోరు తెరవాలి, పోలీసులు చెప్పాలి, సీసీ ఫుటేజ్లు బయట పెట్టాలి. వాళ్ళు అక్కడ లోకల్ వాళ్ళు ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ చెప్తున్నా ఇది, అర్థమైందా? లోకల్ వాళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్ ఇది. కాబట్టి నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ఇప్పుడు నిన్న పోలీసులు ఏడు వేల రెండు వందల తార్ బండి ఎవరు నడుపుతుండే, నంబర్ వన్. డ్రైవింగ్ సీట్లో ఎవరు కూర్చుండ్రు? ఆ బండి తులసి పేరు మీద ఉన్నటువంటి ఆంజనేయులు గౌడ్ గారి మిసెస్ పేరు మీద ఉందంట, అంటే వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వ్యక్తుల పైన ఉందంట. కాబట్టి ఈరోజు వాళ్ళని వెంటనే అదుపులో అరెస్ట్ చేయాలి. భట్టి గారి కార్యాలయంలోకి వెళ్ళి ఫోన్లు పోతున్నాయంట. భట్టి విక్రమార్క గారు, మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉండి పేదల పనిచేయనిక లేకుంటే ఇసోళ్ళు తప్పియనికి నీ కార్యాలయం ఉందా? నీ కార్యాలయంలో ఎవరి కోసం పనిచేయనీకు ఉన్నది? నిరుద్యోగుల కోసం నువ్వు మాటిస్తావు, మాట తప్పవు, వాళ్ళని గలవవు, తప్పించుకుంటావు, వాళ్ళ న్యాయం చెయ్యవు. కానీ ఇటువంటి పైరవులు మాత్రం చేయనీకు ఉందా నీ కార్యాలయం?
కాబట్టి డ్రైవింగ్ సీట్లో ఎవరుంటే సీటీ ఫుటేజ్లు వెంటనే బయట పెట్టాలి. పెట్టకుంటే మాత్రం రేపు మేము పెద్ద ఎత్తున అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తాము. ఖచ్చితంగా పోలీసులు రేపు మాట్లాడవలసిన అవసరం ఉంటుంది. రేపు బాధిత కుటుంబస్తుల పక్కన మేము నిలబడతాము. వాళ్ళని కాంప్రమైజ్ చేసి పైసలు ఇచ్చి వాళ్ళని తప్పించుకునే అవకాశం ఉండదు ఇక్కడ. ఇది యాక్సిడెంట్. ఇది ఆ మనిషి గుద్దినప్పుడు ఆయన మనిషి తాగుండా తాగిలేడా ఎట్లున్నది, ర్యాష్ డ్రైవింగ్ చేసేటప్పుడు ఏ విధంగా ఉన్నాడు అని చెప్పి ఇందాక మనం విన్నాము. కాబట్టి ఎవరైతే ఆంజనేయులు గౌడ్ గారు ఉన్నారో ఆయన ఫోటోలు చాలా పెద్ద పెద్ద ముఖ్యమంత్రి Revanth reddy గారితో ఉన్నాయి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారితో ఉన్నాయి, Teenmar Mallaiah గారితో అయితే చాలా ఫోటోలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి వ్యక్తుల పైన ఖచ్చితంగా కఠినాటి కఠినమైన చర్యలు తీసుకోవాలి. చిన్న చిన్న పిల్లలు ఈరోజు అనాథలు అయిపోయినరు, బతుకుదేరు కోసం వచ్చిన వాళ్ళు ఈరోజు బతుకు లేకుండా అయిపోయినరు, కుటుంబ పెద్దను కోల్పోయినరు. కాబట్టి మీరు బాధ్యతాయుతమైన పదవులలో ఉండి జాగ్రత్తగా ఉండకుండా, ఇదొక లైసెన్సు, మేము నేరాలు చేయనికి, ఘోరాలు చేయనికి, నేరాలు చేసిన వాళ్ళు తప్పియనికి మాకు అధికారం ఇచ్చిండ్రు, మాకు లైసెన్స్ ఇచ్చిండ్రు అనుకుంటే మాత్రం జాగ్రత్తగా ఉండాలి. అడగనికి మేమున్నాం, ప్రశ్నించే గొంతులు అంటారు. ప్రశ్నించే గొంతులు అనుకొని కాసులు నాకేసి మీరు తప్పించుకుంటారు. ఈరోజు ఇది Teenmar Mallaiah గారికి సమీపస్తులైన బండి అని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆయననే సీటు మీద ఉండని కూడా అంటున్న అంటున్నారు. దాన్ని నిరూపించాల్సిన బాధ్యత Teenmar Mallaiah గారి మీద ఉన్నాయి. కాబట్టి మీ పోలీసు దగ్గర పోయి వెంటనే ఆ కార్ల డ్రైవింగ్ ఎవరు, డ్రైవింగ్ సీట్లో ఎవరు ఉంటున్నారో ఆ సీసీ ఫుటేజ్ బయట పెట్టాలి. వెంటనే ఉదేశ్ కుటుంబాన్ని కూడా న్యాయం చేయాలి. దోషిని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.